వన్ టూ త్రీ అంటే నూట ఇరవై మూడు స్థానాల్లో జగన్ స్పష్టంగా తెలుస్తారు అంతేకాకుండా నాకు ఆయన అయితే నాకు ఓకే అందట్లేదు ఆయన ఏమంటారంటే గతం కంటే కూడా ఇంకొక ఆరేడు స్థానాల్లో అంటే నూట యాభై తొమ్మిది స్థానాల్లో జగన్కి అవకాశాలు ఉన్నాయనేటువంటిది ఆయన చెప్పుకొచ్చారు కానీ నేనైతే ఆయన దగ్గర నుంచి విన్న తర్వాత కొన్ని నిర్దేశించి ఇది స్పష్టత అని నేను తెచ్చుకున్న దాంట్లో చూస్తే నూట ఇరవై మూడు స్థానాలు ఇచ్చా హిందూపురంలో కూడా ప్రత్యేకంగా ఈసారి ఒక పరిణామాన్ని చవిచూస్తారనేటువంటిది అనిపిస్తుంది ఆయన అంచనా మేర అంటే ఈసారి జరిగినటువంటి ఓటింగ్ శాతం చూస్తే లక్ష ఓట్లు రూరల్లో పడింది తొంభై మూడు వేల ఓట్లు చిల్లర టౌన్ లో పడింది టౌన్ లో కూడా ఓట్ల శాతం పెరిగింది అయితే టౌన్ లో పెరిగినటువంటి ఓట్ల శాతంలో కొత్త ఓట్ల మీరు పెట్టాలి అలాగనే ఇక్కడ ఒక ప్రత్యామ్నాయానికి ఏదైనా అవకాశం ఇస్తామనుకుంటున్నారు